రానున్న ఇంటర్ పరీక్షల నిమిత్తం ప్రత్యేక తరగతుల దృష్ట్యా దూర ప్రాంతాల నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని మంగళవారం ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. నెల రోజుల పాటు కొనసాగనున్న అన్నదాన కార్యక్రమానికి పలువురు దాతలు ముందుకొచ్చి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నేడు బుస్సా దశరథం రాణి దంపతులు అన్నదానానికి విరాళం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి బృహత్కరమైన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, విద్యార్థుల ఆకలి తీర్చే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్న తాటికొండ పవన్, ఎర్రా శ్రీనివాస్, కొత్త అనిల్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
బుస్స దశరథం రాణి దంపతులు గారు.
కాలేజ్ స్టూడెంట్లకు ఎగ్జామ్స్ ఉన్నందున ఆది సిన్నన్న గారి కోరిక మేరకు ఈరోజు మూస దశరథం అన్నగారు మధ్యాహ్న భోజనానికి ఒప్పుకున్నారు. వారికి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు.
స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులు రానున్న మార్చి పరీక్షల్లో వారు ఉత్తీర్ణత ఎక్కువ సాధించాలని ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా వారు దూర ప్రాంతాల నుంచి రావడం, వారికి భోజన వసతి సరిగా లేదని చెప్పి ప్రిన్సిపల్ గారు మన గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళా వారు మమ్మల్ని పిలిపించి, తమ్మి వారికి మధ్యాహ్న భోజనం పెట్టి ఏమన్నా మీకు వీలవుతుందా అని అంటే, అన్నా సరే అని చెప్పి మేమందరం కూడా ముందుకు వచ్చి ప్రతిరోజు కూడా దాతల సహకారంతో మా 300 మంది విద్యార్థులకు మధ్యాహ్న భోజన వసతి నిర్వహించడం జరుగుతుంది. నిన్నటి రోజు గౌరవ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు ఆర్థిక సాయం అందించగా, ఈరోజు మా అన్న బుస్స దశరథం రాణి దంపతులు గారు ఈరోజు వారు కూడా మేము కూడా ఈరోజు అన్నదానానికి సహకరిస్తామని వారు వచ్చి అన్నదానానికి సహకరించినారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
గౌరవనీయులైన వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, ప్రభుత్వ విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారి కోరిక మేరకు వేములవాడ ప్రభుత్వ కాలేజీలో మధ్యాహ్న భోజనం ప్రారంభించడం జరిగింది. నిన్నటి ప్రారంభం రోజున ఆది శ్రీనివాస్ గారు నిర్వహించినటువంటి కార్యక్రమంలో మేము పాల్గొని మేము కూడా ఈరోజు అన్నదాతగా ఒకరోజు మధ్యాహ్న భోజనం పెట్టడానికి ఒప్పుకున్నాము. ఇలాగే ఇటువంటి బృహత్ కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి తాటికొండ పవన్, ఎర్ర శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు, అభినందనలు.